హాయ్ అండి, welcome to Ruchulu Rangolilu. మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఈరోజు వీడియో వచ్చేసి పేపర్ భక్షాలు అయితే చేస్తున్నాను. ఆ వీడియో అయితే చూపిస్తున్నాను. వినాయక చవితి రోజు అయితే మార్నింగ్ దేవుడికి నైవేద్యంగా భక్షాలు అయితే చేశాను. పూర్ణమైతే కొంచెం అలాగే పెట్టి మరుసటి రోజు ఉదయము పిల్లలకైతే భక్షాలు అయితే చేసిచ్చాను. మా నంద్యాల సైడ్ అయితే ముద్ద భక్షాలు ఎక్కువగా చేస్తారండి. కానీ పిల్లలు ముద్ద భక్షాల కంటే పేపర్ భక్షాలకే ఎక్కువ ఇష్టపడతారు. పిల్లల కోసమని పేపర్ భక్షాలు అయితే చేస్తున్నాను. ముందుగా సూజీ రవ్వను ఒక గంట సేపు అయితే మెత్తగా నాననివ్వాలండి. పిండిని కొంచెం లూజ్గా నానబెట్టుకోవాలి. పిండి ఎంత బాగా నానితే భక్ష్యం అయితే అలా అంత మెత్తగా వస్తుంది. రవ్వను ఇలా నాననిచ్చిన తర్వాత మనం ఒక ముద్దలాగా చేసుకొని దాంట్లో పూర్ణాన్ని అయితే పెట్టి ఇలా వేళ్ళతో అయితే తిక్కుకోవాలి భక్ష్యాన్ని. భక్షాల పేపర్ అయితే షాప్లలో దొరుకుతుందండి. మా వీడియోస్కి నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.